హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Simply Baaru channel. ఈరోజు మనం ఒక హెల్దీ సూప్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అదేనండి కాళ్ళు సూప్ అన్నమాట. ఈ సూప్ కోసం నేను కాళ్ళు and onions, tomato, chilli, biryani leaves, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ దాల్చిన చెక్క, లవంగాలు తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం బిర్యానీ లీవ్స్ అండ్ దాల్చిన చెక్కని, లవంగాలు అండ్ మిరియాలు వేసుకొని మనం ఆయిల్లో బాగా వేగించాలి. మిరియాలు ఎక్కువ వేసుకోకండి, ఘాటు ఎక్కువ అయిద్ది. వీటన్నిటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. మసాలా వేగిన తర్వాత ఇంకా మనం కాళ్ళుని ఈ మసాలాలోకి వేసుకొని ఆయిల్లో కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇందులోకే మనం కాస్త ఉప్పు, పసుపు వేసుకొని అండ్ టమాటాలు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇంకా మూత పెట్టేసుకోవాలన్నమాట. ఆఫ్టర్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఆ బోన్స్లో నుంచి వాటర్ అనేది బయటికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని కారం వేసుకొని ఇంకోసారి గరిటెతో తిప్పుకోవాలన్నమాట. కారం అంతా కలిసిన తర్వాత ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇంకొకసారి తిప్పుకోవాలి. తర్వాత మనం ఇంకా మూత పెట్టేసుకొని ఆ ముక్కలన్నీ వాటర్లో బాయిల్ అయ్యేంత వరకు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వెయిట్ చేయాలి. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని సూప్ని బాయిల్ చేసుకోవాలి. ఒకసారి సూప్ని చెక్ చేసుకుందాం. వాటర్ చూడండి ఇనికిపోయినాయి.
సో ఇంకొంచెం సేపు మూత పెట్టుకొని మనకి ఈ సూప్ అంతా కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు బాయిల్ చేసుకుందాం. టెన్ మినిట్స్ ఆగి చెక్ చేసుకుంటే మనకి ఇట్లాగా ఈ సూప్ అంతా తిక్కుగా అయిపోయి ఉంటుంది. చూసారు కదా, మనకి బోన్స్ అన్నీ బయటకు వచ్చేసాయి. ఇట్లాగా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు నేను ఈ థిక్ సూప్లోకి ఒక టూ లీటర్స్ వరకు వాటర్ పోసుకుంటాను. ఈ వాటర్ పోసుకొని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక వన్ అవర్ వరకు సూప్ని బాయిల్ చేసుకోవాలండి. మనం ఇలా చేసుకోవటం వల్ల ఆ బోన్స్లో ఉండే గుజ్జంతా ఈ వాటర్లోకి వచ్చి మంచిగా హెల్త్కి, బోన్స్కి చాలా మంచిదండి. పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి నొప్పులు అంటుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ సూప్ మంత్లీ ఒక త్రీ టైమ్స్ అట్లాగా తీసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు సూప్ చిక్కబడే లోపు నేను పక్కన ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కొబ్బరి మసాలాని ఒక స్పూన్ తీసుకొని ఆయిల్లో వేగించుకుంటున్నాను. ఈ కొబ్బరి మసాలా అనేది బాగా ఆయిల్లో వేగాలి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో వేగించుకోవాలి. చూసారు కదా, కొబ్బరి మసాలా బాగా వేగింది. ఇప్పుడు ఈ మసాలాని మనం సూప్లోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ క్లిప్ మిస్ అయిందండి, ఏమనుకోవద్దు. ఇంకా మనం ఒకసారి ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకొని కావాల్సి ఉంటే ఈ టైంలో ఒకసారి యాడ్ చేసుకోవాలి. చేసుకొని మనం బాగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలండి. మీ దగ్గర పుదీనా ఉంటే కూడా కొంచెం యాడ్ చేసుకోండి, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఈ సూప్ మనం ఎంతసేపు బాయిల్ చేసుకుంటే అంత మంచిదండి. ఆ బోన్స్లో ఉండే కాల్షియం మొత్తం మనకి సూప్లోకి వస్తుందన్నమాట. నేనైతే ఈ సూప్ని త్రీ అవర్స్ వరకు ఉంచాను, కొంతమంది వన్ అవర్ వరకు కూడా ఉంచుకుంటారు. చూసారు కదా, త్రీ అవర్స్ తర్వాత ఆ పీస్ అనేది బాగా ఉడికిపోయిందనమాట. Please like, share and subscribe to Simply Baaru channel.